గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాల గురించి కొంచెం చెప్పుకున్నాం. ఇవాళ ఒక very important, last time group 1, group 2 పోటీ పరీక్షలో అడిగిన కాన్సెప్ట్ డెఫినెట్గా అండి. 1909 చట్టం, లేదా దీనికి మరొక పేరుంది, మింటో -మార్లే చట్టం. మింటో -మార్లే చట్టం. ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ఇది భారతదేశానికి వచ్చిన తర్వాత భారతీయుల యొక్క ప్రాధాన్యత ఏంటి అన్నది మనకి ఇందులో ఇంపార్టెంట్. అలాగే పోటీ పరీక్షలో కూడా వెరీ ఇంపార్టెంట్, బాగా అడిగారు. గ్రూప్ 1 ప్రిలిమినరీ, గ్రూప్ 2 ప్రిలిమినరీలో అంటే మనం ఒకసారి గెస్ అయ్యారు ఎంత స్టాండర్డ్ ఉంటుందని చెప్పేసి. సో అలాంటి దాంట్లో అండి ఈ మింటో ఎవరు, మార్లే ఎవరు ఫస్ట్ ఒకసారి చూద్దాం. మార్లే కార్యదర్శి అండి, బ్రిటిష్ కార్యదర్శి. మార్లే బ్రిటిష్ కార్యదర్శి. మింటో భారతదేశ వైస్రాయ్. చాలాసార్లు అడిగారు ఈ కాన్సెప్ట్ని అడిగారు, ఆయన పొజిషన్ ఏంటి అన్నదాన్ని కాన్సెప్ట్ అడిగారు. ఈ మింటో మార్లే వీళ్ళిద్దరూ కలిసి చేశారు కాబట్టి ఈ చట్టానికి మింటో మార్లే చట్టం అని అంటారు, లేదంటే 1909 చట్టం అంటారు, 1909 చట్టం అంటారు. ఈ చట్టం వచ్చిన తర్వాత భారతదేశంలో బ్రిటిష్ కార్యనిర్వాహక వర్గంలో భారతీయుల సభ్యుల సంఖ్య 16 నుంచి 60 పెరిగిందండి. సో ఇది వెరీ ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. 16 నుంచి 60 పెరిగింది. అలాగే భారతీయులకి బ్రిటిష్ శాసన మండలిలో సభ్యత్వం కల్పించారు. ఈ చట్టం భారతీయులకు బ్రిటిష్ శాసన మండలిలో సభ్యత్వం కలిగించారు. అలాగే అనుబంధ ప్రశ్నలు వేయడానికి అవకాశం కల్పించారు. అనుబంధ ప్రశ్నలు ఇది ఎక్కడ వస్తుందంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్లో వస్తుందని అనుబంధ ప్రశ్నలు వేయడానికి భారతీయులకి అవకాశం కల్పించారు. అలాగే బడ్జెట్ సమావేశాల మీద చర్చించడానికి అవకాశాలు కల్పించారు. బాగా గుర్తుపెట్టుకోవాలండి, బడ్జెట్ సమావేశాల మీద చర్చించడానికి అవకాశం కల్పించారు ఈ చట్టం ప్రకారం. సో అలాగే ద్వంద్వ వ్యవస్థని మనకి ఇందులో నిర్మాణం చేశారనమాట. అలాగే ఈ చట్టం ప్రకారం బ్రిటిష్ కార్యనిర్వాహక వర్గంలో, బ్రిటిష్ శాసన మండలిలో భారతీయులకు సభ్యత్వం కల్పిస్తే అలా సభ్యత్వం పొందిన మొదటి వ్యక్తి సత్యేంద్రనాథ్ సిన్హా. వెరీ ఇంపార్టెంట్ అండి. సత్యేంద్రనాథ్ సిన్హా బ్రిటిష్ కార్యనిర్వాహక వర్గంలో సభ్యత్వం పొందిన మొట్టమొదటి భారతీయుడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన సత్యేంద్రనాథ్ సిన్హా. చాలా పోటీ పరీక్షలు అడిగారండి, చాలా పోటీ పరీక్షలు అడిగారు. మనకు కాన్సెప్ట్ బాగా గుర్తుపెట్టుకోవాలి. బ్రిటిష్ పార్లమెంట్లో సభ్యత్వం తీసుకున్న లేదా సభ్యత్వం పొందిన మొట్టమొదటి భారతీయుడు ఎవరు అంటే సత్యేంద్రనాథ్ సిన్హా. అలా భారతీయులకి బ్రిటిష్ పార్లమెంట్లో ప్రాధాన్యత కల్పించడం జరిగింది. సో దాంతో భారతీయులు కూడా పార్టిసిపేట్ కావడం అనేది మనకు కనిపిస్తుంటుంది. అలాగే మరొక ఇంపార్టెంట్ ఈ కాన్సెప్ట్లోనే ఏమిటంటే ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలు కల్పించారండి.
ముస్లింలకి, దీన్నేనండి గ్రూప్ 2 గ్రూప్ 1లో అడిగింది, ముస్లింలకి ప్రత్యేక నియోజకవర్గాలు కల్పించారు. అంటే దాని అర్థం ఏంటంటే భారతదేశంలో ఏ ఏ ప్రాంతంలో అయితే ముస్లిమ్స్ ఉన్నారో ఆ ప్రాంతంలో ముస్లింలే నిలబడాలి. At the same time Muslim ఓటర్లందరూ ఆ వ్యక్తిని ఎన్నుకోవాలి. అలా ప్రత్యేక గణాలు ఏర్పాటు చేశారు ముస్లింలకి, మహమ్మదీయులకి ప్రత్యేక గణాలు ఏర్పాటు చేశారు. ఆ ప్రత్యేక గణాల ప్రకారం మనకి ముస్లిం ఓట్లన్నీ ముస్లిం అభ్యర్థులే నిలబడతారు, వాళ్ళకే వేయడం జరుగుతుంది. అలా చేసిన వ్యక్తి ఎవరంటే మింటో. అందుకని ఇతను ఏమంటారంటే నియోజకవర్గాల గణాల పితామహుడు, మత నియోజకవర్గాల గణాల పితామహుడు, మత నియోజక వర్గాల గణ పితామహుడు, గణ పితామహుడు అని ఇతని పేరు. ఎవరికంటే మింటోకి. ఈ బిట్నే అండి మనకి 2024లో గ్రూప్ 1లో గ్రూప్ 2లో ప్రిలిమ్స్లో అడిగిన బిట్టు, ఏ వ్యక్తిని మత నియోజకవర్గాల పితామహుడు అనేసి అంటారు. So constitution of religious father, constitution of religious father అనేసి. సో ఆ విధంగా మనకి ఈ 19వ చట్టం భారతీయ చరిత్రలో కొన్ని కీలకమైన అంశాలు కల్పిస్తే బ్రిటిష్ పార్లమెంట్లో మన వాళ్ళ సభ్యత్వం పొందారు. అక్కడి నుంచి మన వాళ్ళకు ప్రాధాన్యత పెరుగుతూ వచ్చింది. కొన్ని మతాలకు ప్రత్యేకమైన కాన్స్టిట్యూషన్ ఏర్పాటు జరిగింది. ఈ విధంగా 1909 లేదంటే మింటో -మార్లే చట్టం మనకి ప్రాధాన్యత జరుగుతుంది. దీని తర్వాత 1919 మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు. సో వెరీ ఇంపార్టెంట్, అది కీలకమైన అంశం అండి. నెక్స్ట్ క్లాస్లో ఆ కాన్సెప్ట్ చూస్తున్నాము. వీడియో చూస్తున్న వాళ్ళు ఒకసారి కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you.